నా పేరు Polisetti Sambasiva, Narasapuram Janasena party vice president అండి. ముందుగా మా Janasena పార్టీ ఆవిర్భావ 14వ తారీఖున జరగబోతుంది. దీనికి వేలాదిగా నరసాపురం నుంచి తరలి వెళ్ళటకు గత 10 రోజుల నుంచి కూడా ఏ రకమైన కసరత్తులు చేయట్లేదండి ఎమ్మెల్యే గారు. కానీ ఈ సభ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు 14 తారీఖు ఎప్పుడు వస్తుంది, 14 తారీఖు ఎప్పుడు వస్తుంది అని చెప్పి అటు Janasena నాయకులు, ఇటు చిరుపవన్ ఫ్యాన్స్ నుంచి అనేక ఆసక్తి. అంటే ఇదివరకు సినిమా రిలీజ్ అవుతే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూసేవాళ్ళం. ఈ రోజు Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తున్నాం. దానికి కారణం ఏంటంటే చాలా మంది పవన్ కళ్యాణ్ గారు విమర్శించారు, ఇతను ఎమ్మెల్యే ఏంటి ఇతను ఎమ్మెల్యే ఏంటని. అటువంటి వాళ్ళందరూ నోర్లు మూయించేలాగా ఈ రోజు ఎమ్మెల్యే కాదు, అసలు ఎన్నో ఎన్నో దశాబ్దాలు చేసిన ఎమ్మెల్యేలు కూడా లేని అనుభవం, ఇలా చెయ్యాలి ఎమ్మెల్యే అంటే, మినిస్టర్ అంటే ఇలా ఉండాలి అని ఎవరైతే పవన్ కళ్యాణ్ విమర్శించారో వాళ్ళ నోటి మీద చేసుకుని మూసుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారి రాజకీయ చూస్తున్నాం మనం. ఇది మొట్టమొదటిగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న సభ. దీన్ని ఎంతో ఆనందంగా, ఎంతో పండగ వాతావరణంగా మేము భావించుకుంటూ వేలాదిగా నరసాపురం నియోజకవర్గం నుంచి బొమ్ముడు నాయకుడి గారి ఆధ్వర్యంలో తరలి వెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాం.